నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు డేట్ వచ్చేసి ఐదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజు అయితే మధ్యాహ్నం ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం పది రోజుల క్రితం అయితే నేను మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ ఆ వీడియో చూసి మన హైదరాబాద్కి చెందిన బ్రదర్ పేరు అయితే రామకృష్ణ రామకృష్ణ గారు అయితే నాకైతే ఫోన్ చేసి ఒక యాభై వేల రూపాయలు అయితే అడ్వాన్స్ పంపారు. దాని తర్వాత రిమైనింగ్ బ్యాలెన్స్ ఒక మూడు నాలుగు రోజుల్లోనే, అంటే ఈరోజు ఫుల్ పేమెంట్ అయితే చేసి బండి డెలివరీ అయితే తీసుకొని, అంటే సార్ వాళ్ళు అయితే రాలేదు ఇక్కడికి, నన్నే కంటైనర్కి ఇచ్చి పంపించమంటే నేను హైదరాబాద్ వరకు అయితే బండి కంటైనర్కి ఇచ్చి పంపిస్తున్నాను. సార్ వాళ్ళది కూడా హైదరాబాదే. బండి కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే ఒకసారి అయితే చెప్తాను. Toyota Innova Crysta two point five V version అండి, టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్, రెండు వేల పదిహేడు మోడలు, కేవలం ముప్పై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది డైరెక్ట్గా కస్టమర్ బండి. ఈ ఫుల్ వీడియోలో కూడా చెప్పాను నేను ఆ వీడియోలో, ఇది డైరెక్ట్గా కస్టమర్ బండి అండి. అయితే ఈ బండి నేను పద్నాలుగు లక్షల యాభై వేలు సమ్ చిల్లర అయితే పెట్టాను నేను. ఈ బండి నేను అన్నయ్య వాళ్ళకైతే పద్నాలుగు లక్షల రూపాయలకైతే ఢిల్లీలో, నా కమిషను ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ అండి, పద్నాలుగు లక్షల రూపాయలకైతే ఢిల్లీలో అయితే నేను ఇప్పించాను. రెండు వేల పదిహేడు Toyota Innova Crysta V version ముప్పై రెండు వేలు తిరిగినటువంటి బండి. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు, టోటల్ ఒరిజినల్గా ఉందండి. వెహికల్ ఫస్ట్ క్లాస్గా ఉంది. ఇప్పుడైతే ఈ బండి అయితే కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్కి అయితే పంపించేస్తున్నాను. ఈరోజు ఐదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శనివారం రోజు మధ్యాహ్నం అయితే ఈ వీడియో చేస్తున్నానండి. సో నేను రేపు ఆరో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకి నేనైతే రేపు మన హైదరాబాద్ వెళ్ళి, హైదరాబాద్లో మా బాబు చదువుతున్నాడు, అక్కడ వాడికి హాలిడేస్ ఇచ్చారు, దసరాకి హాలిడేస్. అక్కడికి వెళ్ళి నేను బాబుని తీసుకొని ఖమ్మం అయితే వెళ్ళిపోతాను. మళ్ళీ నేను నెక్స్ట్ మంత్ అంటే నవంబర్ రెండో తారీఖు కానీ మూడో తారీఖు కానీ నేనైతే ఢిల్లీ రావడం అయితే జరుగుతుంది. ఓకే అండి, కీ చూసుకోవచ్చు, ఇది ఫస్ట్ కీ. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ముప్పై రెండు వేల మూడు వందల ముప్పై నాలుగు కిలోమీటర్లు అయితే తిరిగింది. డీజిల్ బండి, manual gears, first owner vehicle అండి. దీనికి ఇన్సూరెన్స్ అయితే జీరో డెప్ ఇన్సూరెన్స్ ఉందని అతనైతే ఇవ్వనన్నాడు. ఎవరైతే ఓనర్ ఉంటారో థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే కట్టిస్తా అని చెప్పేసి అని అన్నారు. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే కట్టించి ఇప్పుడు ఈ బండి అయితే మనకైతే హ్యాండ్ ఓవర్ చేశారు. సెకండ్ కీ అయితే ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదండి. ఇప్పుడు డాక్యుమెంట్స్ ఒకసారి చూపిస్తాను, బండితో పాటు ఏం పంపిస్తాను అన్నది.
ఓకే, ఆర్సీ ఇది జిరాక్స్ కాపీ, హెచ్ఆర్ బండి కాబట్టి ఇది ఆర్సీ ఒరిజినల్ అక్కడికి వెళ్ళాలి. సో ఇది xerox R C, third party insurance అయితే కట్టించారు వన్ ఇయర్ వరకు. ప్లస్ ఇది పొల్యూషన్ వచ్చేసి ఇంకా సెకండ్ కీ అయితే ఇప్పుడు వరకు అయితే కవర్లో నుంచి ఓపెన్ కూడా చేయలేదు, చూశారు కదా, ఇంకా ఓపెన్ కూడా చేయలేదు, సీల్డ్ ఉంది. ఇది వచ్చేసి ఫస్ట్ కీ, ఇది వచ్చేసి సెకండ్ కీ, రెండు కీస్. ఈ డాక్యుమెంట్స్ అయితే నేను ఇప్పుడు కంటైనర్తో పాటు అయితే ఇచ్చేసి పంపించేస్తున్నాను. ఎన్ఓసి వచ్చిన తర్వాత డైరెక్ట్గా నేనైతే సార్ వాళ్ళకి అయితే కొరియర్ చేసేస్తాను. ఇది రాబయ్య.
రైట్ సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే మరొకసారి అయితే బండి అయితే చూపించానండి. Toyota Innova Crysta two point five V version రెండు వేల పదిహేడు బండి, డైరెక్ట్ కస్టమర్ బండి, ముప్పై రెండు వేలు తిరిగింది. ఈ బండి నేను సార్ వాళ్ళకైతే పద్నాలుగు లక్షల రూపాయలకి ఢిల్లీలో ఇప్పించానండి. ఈ రోజు ఐదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజు అయితే మధ్యాహ్నం ఈ బండి అయితే నేను హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చేది పంపిస్తున్నాను. రేపు ఆరో తారీఖు అయితే నేనైతే హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ నుంచి ఖమ్మం అయితే వెళ్ళిపోతానండి. మళ్ళీ నేను నవంబర్ ఒకటో తారీఖు కానీ రెండో తారీఖు కానీ ఆ రెండు మూడు తారీఖులు అయితే నేనైతే మళ్ళీ ఢిల్లీ వస్తాను. ఈ లోపల మన ఖమ్మంలో కూడా కొన్ని నాకు తెలిసిన వాళ్ళ బండ్లు ఉన్నాయి, చాలామంది వాళ్ళ బండ్లు వీడియో చేయమన్నారు. హైదరాబాద్లో కూడా రెండు మూడు బండ్లు ఉన్నాయి. నేను మళ్ళీ మా బాబుని పండగ హాలిడేస్ అయిపోయిన తర్వాత వాడిని దింపడానికి వెళ్ళినప్పుడు హైదరాబాద్ వెళ్ళి ఆ బండ్ల వీడియోలు కూడా అయితే చేస్తాను. ఇప్పుడు ఈ బండి అయితే హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తానండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.
Video బనా యాప్. బండి మాత్రం ఎట్లా అంటే అట్లా కండిషన్లో ఉందండి. ముందర రెండు టైర్లు కూడా కస్టమర్ సీల్ టైర్లు అయితే తెచ్చుకున్నాడు. వెనకాల రెండు ప్లస్ స్టెప్నీ టైర్ బండితో పాటు వచ్చినవి ఉన్నాయి. ఎయిర్ వస్తే ముందర రెండు టైర్లు అయితే రీప్లేస్ అయితే చేయించుకున్నారు, కొత్త టైర్లు అయితే ఉన్నాయి. ఈ బండి గురించి అయితే నాకైతే చాలా మంది ఫోన్ చేశారండి. కాకపోతే అప్పటికి ఈ బండి అయితే సోల్డ్ అవుట్ అయిపోయింది.